హడిలిపోయాడు హిరణ్యకశిపుడు. ఏదో యుద్ధ ప్రయత్నం చేశాడు. ఒక్కసారి సింహగర్జన చేసి స్వామికి పెద్ద కష్టమా ఇటువంటి పురుగులు నేరి పారేయడం, తీసి తొడల మీద వేసుకుని ఆ గోళ్లతో గుండెలు చీల్చేసి ఎట్లాగైతే చేతిలో ఉన్నటువంటి ఆ తౌగాళ్లతో మొక్కల మొదళ్ళని తెంపేస్తారో అలా ఎముకలు విరగ్గొట్టేశాడు. ఆ నెత్తురంతా పైకి తీసిపోసుకున్నాడు. ఆ హిరణ్యకశిప సంహారం అయిపోయింది. మిగిలిన వాళ్ళు రౌద్రస్వరూపం అనుకుని భయపడ్డారు. కానీ చిన్ని ప్రహ్లాదుడు వెళ్ళి, స్వామి నీ రూపం చూసి భయపడతాను అనుకుంటున్నావా? నీ రూపం చూసి భయపడినా. నువ్వు అనుకుంటున్నావు నువ్వేదో చాలా భయంకరంగా వచ్చానని, నీకన్నా భయంకరమైంది ఒకటి అసలైంది ఉంది, దానికి అదంటే నాకు భయం, సంసారం అదంటే భయం తప్ప నువ్వంటే నాకు భయం లేదు. నువ్వు ఎలా ఉన్నా గంగ ఆకాశంలోంచి కింద పడ్డా, పర్వతం నుంచి కింద పడ్డా, కాశీలో ప్రవహించినా, హరిద్వార్లో ప్రవహించినా గంగ గంగే. అట్లా నువ్వు ఎప్పుడూ శాంతమూర్తివి, నన్ను అనుగ్రహించన్నాడు. ఎత్తి ఒళ్ళో కూర్చోబెట్టుకున్నాడు. తెలిసో తెలియకో నీ ఒళ్ళో పడ్డాడు, నీ చేతుల్లో పడ్డాడు, నీ గోళ్ల చేత సంహరింపబడ్డాడు. స్వామి నా తండ్రికి ఉత్తమ స్థితినిమ్మన్నాడు. ఎప్పుడు నా చేత స్పృశింపబడ్డాడో అప్పుడే నీ తండ్రి ఉత్తమగతులు పొందాడు. విచారించవద్దని ప్రహ్లాదుడికి రాజ్య పట్టాభిషేకం చేయించాడు. నరసింహస్వామి వారి గురించి చదువుకున్న విన్న అకాల మృత్యువు కూడా తొలగిపోతుంది అంటారు. అంత గొప్ప అవతారం నృసింహావతారం. అటువంటి నృసింహ వైభవంలో మనం తెలుసుకోవలసిన విషయాలు కేవలము కథాపరంగా ఏదో నృసింహ వైభవంగా ఆయన గొప్ప చాలా మంచిదే. అమరేంద్రాదుల కొల్చు భంగిజనులబ్జాక్షు సేవించగా విమల జ్ఞాన విరక్తి ముక్తి నొసగున్ వేయేల భూనాథ తత్కమలాధీశు కథా సుధారస నదీ కల్లోలమాలా పరిభ్రమమెవ్వానికినైన కర్ణయుగళీ పర్వంబు కాకుండునే అంటారు పోతన గారు. భగవత్ కథ ఎవరినైనా కదుపుతుంది, కానీ నృసింహోపాఖ్యానం ద్వారా మనం ఏవి తెలుసుకోవాలని అనుకుంటున్నామో అది ఆయన మ్రోల ఆయన పాదముల దగ్గర కూర్చుని ప్రవచనంగా చెప్పుకుంటే నాలాంటి బండవాడికి కూడా ఆయన అనుగ్రహించి ఉద్ధరిస్తాడనేటటువంటి తీవ్రమైన నమ్మకంతో నేను ఇవాళ ఈ ఉపాఖ్యానాన్ని ఇట్లా చెప్పుకోవడం జరిగింది. చెప్పుకోవడంలో యథార్థానికి అంతరంగంలో ఆయన పాదములు పట్టి ప్రార్థన, స్వామి నాకు అటువంటి సత్సంగాన్ని, అటువంటి భక్తిని నీ యందు దేశకాలములతో సంబంధం లేకుండా ఎప్పుడూ విస్మృతి